హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారు అనేది అనుకుంటున్నా. సో నిన్న మేము విజయవాడ నుంచి అయితే స్టార్ట్ అయ్యాం కదా. సో ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ 5 o'clock 4:30కి అనుకుంటా ట్రైన్ అయితే ఇక్కడికి రీచ్ అయిపోయింది. సో ప్రశాంతంగా నిద్రపోయాం. స్టేషన్ దగ్గరకు వచ్చిన తర్వాత నిద్ర లేచాం. అవి కాసేపు పడుకొని ఇక తర్వాత నిద్ర లేచి వాళ్ళ నాన్న దగ్గరే పడుకున్నాడు. ఇంకా మార్నింగ్ మార్నింగ్ నిద్ర లేచేసరికి ఎలా ఉందో చూడండి ఫేస్. తిరుపతి రైల్వే స్టేషన్ అసలు ఖాళీగానే ఉండదు. ర్యాపిడో బుక్ చేసుకున్నాం. బయట ఫుల్ వర్షము. నిన్న నైట్ గొడుగు తీసుకొని వచ్చాం కదా, ఇంకా గొడుగు తీసుకొని ఆటో అయితే ఎక్కేసి వెళ్ళిపోతున్నాం. ఇయర్ రింగ్స్ నార్మల్గా పెట్టుకున్నా కదా, ఇంకా అవి తీసేసా. సో వీడియో తీస్తుంటే గుర్తొచ్చింది ఇయర్ రింగ్స్ ఒకటి పెట్టుకోలేదని చెప్పి. సో ఈ రోడ్లు, ఈ వాతావరణాన్ని అంతా మిస్ అయిపోయాను. మొత్తానికి ఇంటికైతే వచ్చేసాం 5 కల్లా.
వచ్చేసరికి ఇప్పుడు టైము 5:10 అవుతుంది, 5:20 అవుతుంది, కళ్ళు కనిపించట్లా. సో వచ్చి ఒక 10 మినిట్స్ అవుతుంది. ఒకసారి మా ఇల్లు చూడండి ఎలా ఉందో. మా ఆయన గారు ఎంత బాగా చక్కగా పెట్టారో. సో పూజ గది, ఓకేనా, పూజ గది. ఏగో హబీబాబు రాగానే సైకిల్ ఎక్కేసాడు. వా టైమా రౌండ్ రౌండ్ తిరుగుతుందా తల్లి? లగేజీలు ఉన్నాయి కానీ ఇప్పుడు ఏం సర్దను. అక్కడ ఉన్నాయా ఇవన్నీ? హబీబాబు బొమ్మలు, హబీబాబు బొమ్మలేనా? రెడ్ కార్ లేదా? అయ్యో. సో ఇక్కడికి వచ్చేసరికి స్టాండ్ నిండా అంట్లు. ఇక ఇది నా సామ్రాజ్యం, కిచెన్ సామ్రాజ్యం కూడా నీట్గానే ఉంది. నేను వెళ్ళేటప్పుడు అంతా నీట్గా సర్దేసి వెళ్ళాను. ఇంకా మా ఆయన కూడా ఎక్కువ రోజులు లేరు, పైగా వంట చేసుకోలేదు. సో ఇల్లు చాలా నీట్గానే ఉంది. జస్ట్ ఒకసారి క్లీన్ చేసి మాప్ పెట్టేశానంటే సరిపోయిద్ది. సో ఇదన్నమాట ఇల్లు. బొజ్జుందా తల్లి? తల్లి మనం ఎక్కడికి వచ్చాం ఇప్పుడు? నానమ్మ తాత ఏరి? నానమ్మ తాత ఎక్కడికి వెళ్ళారు?
లేవు.
ఓ నాయన లానే పెట్టి గొల్లెలేస్తున్నావా తల్లి నువ్వు? నాన్న బాత్రూంలో ఉన్నాడు. ఏ హవి బాయ్ చెప్పు. బాయ్.
బాయ్.
బొజ్జుంటా? బొజ్జు వద్దు. ఏం చేస్తావు మరి? నానా. సో మొత్తానికి అదనమాట సంగతి. కరెక్ట్గా 1 మంత్ అయింది నేను విజయవాడ వెళ్ళి, మళ్ళీ ఈరోజే వస్తున్నా తిరుపతి ఇంటికి. బట్ స్టిల్ నీట్గానే ఉంది ఇల్లు. నేను వెళ్ళే ముందే ఇల్లంతా బూజులు దులిపేసి మాపు పెట్టేసి ఎక్కడెక్కడ నీట్గా సర్దెళ్ళా. సో అందుకే కొంచెం నీట్గానే ఉంది. చిన్న చిన్నగా సర్దుకుంటే అయిపోతుంది. సో రేపటి బ్లాగ్ కోసం వెయిట్ చేయండి. ఇప్పటివరకు వీడియో చూసినందుకు చాలా thank you. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Bye bye.
బాయ్ బాయ్ చెప్తావా? ఇదిగో బాయ్ బాయ్ అను. Bye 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 bye. <laughs> Kiss పెట్టమ్మా అమ్మకి. ఎక్కడికి వెళ్తున్నావు తల్లి? దొరికిందా గొడుగు?
ఓపెన్ చేద్దాం, కిందకి వెళ్ళాక ఓపెన్ చేద్దాం.
నిన్న మనం బ్యాగుల్లో పెట్టాము.
నాకు పిచ్చి చెప్పులు ఒకటి ఉండాలి, పాతయ్యి అవి ఒకటి.
ఉన్నాయి ఉన్నాయి.
తర్వాత.
బాయ్. మీరు దీపావళికి ఊరు వెళ్ళారా? బాగా ఎంజాయ్ చేశారా? ఎన్ని డేస్ హాలిడేస్ స్కూల్కి? 3 డేసా? నిన్న కూడా వెళ్ళలేదా స్కూల్కి?
ఇంక ఇవాళే వచ్చాం కాబట్టి బ్రేక్ఫాస్ట్ కూడా ఏం ఇంట్లో ఉండదు కదా, బయట నుండే తీసుకొచ్చేసారు. మేము ప్రశాంతంగా 9 దాకా నిద్రపోయి అప్పుడు లేచెళ్ళి తీసుకొని వచ్చాడు మా వారు, తీసుకొని వచ్చారు మా వారు. సో ఇంకా ఆల్రెడీ నేను శారీ బిజినెస్ స్టార్ట్ చేశాను కదా, మీరందరూ చాలా మంచిగా కంగ్రాచులేషన్స్ చెప్పారు. మీ అందరికీ చాలా thanks, చాలా చాలా thanks. So ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి ఏంటి అనేది ఆలోచించడంలోనే నాకు నిన్నంత టైం సరిపోయింది. సో మొత్తానికి బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేస్తున్నాం. ఈ వీడియో ఎప్పుడుది, నేను ఎప్పుడు మాట్లాడుతున్నానో చూడండి. అసలు మీరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను, ఆర్డర్స్ ఇస్తారు అని అనుకుంటున్నాను. సో ఎక్కడ నుండి తీసుకొస్తున్నాం ఏంటి అనేది కూడా ముందు ముందు వీడియోస్లో షేర్ చేస్తా. సపరేట్గా శారీస్ గురించి ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నా. సో అందుకని ఇంక ఇందులో ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు. సో ఇంకా ఈ పిల్లలకి ఫుల్ వర్షాలు కదా, 2 డేస్ హాలిడేస్ ఇచ్చారంట. ఇక ఫుల్ ఆడిపిస్తున్నారు హవిని. ఇంక ఇక్కడికి వచ్చాడంటే టీవీ ఫోన్ ఏమనడు, మంచిగా పిల్లలతో ఆడుకుంటూ ఉంటాడు. ఇంట్లో కూరగాయలు లేవు, కొన్ని సరుకులు లేవంటే మా వారు వర్షం పడుతుంది కదా అని చెప్పి బిగ్ బాస్కెట్లో నుండి బుక్ చేశారు. యాక్చువల్లీ ఆఫీస్కి వెళ్ళాలా వద్దా అనే ఒక దీనిలో ఉన్నాము, కానీ వెళ్తానని అయితే అంటున్నారు, చూడాలి ఇంకా. ఇక పెసరపప్పు కందిపప్పు ఏమి లేవు, కందిపప్పు తెస్తే టమాటా పప్పు అయినా వండుతాం కదా. ఆల్రెడీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బయట నుండే తిన్నాం కాబట్టి ఇప్పుడైనా అట్లీస్ట్ హోమ్ ఫుడ్ తింటే బెటర్ కదా.
ఓ హవి, బాగుందా తిరుపతి ఇల్లు? ఇక్కడ ఎవరున్నారు?
అమ్మ నాన్న.
అమ్మా నాన్న, ఇంకా
నాన్నమ్మ తాత.
నానమ్మ తాత. నానమ్మ తాత ఏరియా ఎక్కడ ఉన్నారే?
ఊళ్ళో.
ఊర్లో ఉన్నారా?
Pink colour.
Pink కలరా అది? ఇంకా
అల్లి అల్లి.
బాగుందా? ఆడుకో.
నేను బాల్ అటు ఇసిరేసి నువ్వు ఇటు పరిగెత్తుకుంటూ రావాలా? కొట్టండి రా.
కొద్దిలా కొద్దిలా.
ఏమండి, ఆఫీస్కి వెళ్తున్నారా ఈరోజు మీరు? టైం ఎంత అయిందండి?
1:30.
మరి ఇంకేం వెళ్తారండి మీరు ఆఫీస్కి ఈరోజు?
తినేసి వెళ్తా.
తినేసి వెళ్ళాల్సిందేనా, తప్పదా?
అమ్మ.
అమ్మా తల్లి.
ఆపుగా.
వర్షం పడట్లేదు.
యాపిల్కాయ లేదు నాన్న, లేదు. టమాటా పప్పు, వేడి వేడిగా అన్నం వండడం జరిగిందన్నమాట. సరుకులన్నీ పాడైపోయినాయి.
మాడాను.
మా ఏమన్నా మాడన్నమా, మాడిపోయింది అన్నం.
మాడాను.
ఇక్కడ ఇంత లగేజ్ ఉంది, ఇది మొత్తం సర్దాలి.
అన్ని మోటేసారు.
సర్దనా తల్లి బట్టలన్నీ? బట్టలన్నీ సర్దుదామా?
బ్యాటు.
బ్యాట్, హవి బాబు బ్యాట్ చూడండి, గదలాగా పట్టుకొని అద్దంలో చూసుకుంటున్నాడు.
అమ్మ.
అమ్మో.
గల్ల.
గద లేదు, నువ్వు అన్నీ టపటప కొడుతున్నావు, ఇవ్వను. ఒకటి మా వారి ల్యాప్టాప్ బ్యాగు.
6.
ఆరా హవిబాబు కూడా ఆరో లగేజ్లు అంట. మా ఆయన అసలు 5 చెప్పినప్పుడల్లా 6 6 అని చెప్తున్నాడు. సో ఇంకా ఈ బ్యాగ్లో హఫ్ పఫ్ కిట్ అయితే తీసుకొని వచ్చాం.
అవి అవి అవి
హవికి మెడిసిన్ వేయాలి, అసలు నిన్న నైట్ నుంచి వేయలేదు ఇప్పటివరకు. ఇవంతా తినేవన్నమాట. లేస్ ప్యాకెట్లు మా ఆయన ఇక్కడ నుంచి అక్కడికి తెచ్చి మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి తెచ్చుకున్నాం మోసుకొని. ఏనానా వాటర్ తాగుతా వస్తున్నావు? హవి బాబు వాటర్ బాటిల్, నా బ్యాంగిల్స్, థ్రెడ్ బ్యాంగిల్స్ తెచ్చుకుంటున్నా అటు ఇటు మోయడానికి.
నాలుగు బాటిల్ పోసి.
ఏం బాటిల్ ఏం ఇది? హవికి 3 డబుల్ ఫోల్డింగ్ గొడుగు మా మామయ్య తీసుకొచ్చారు. సరే తినే ఏం తీసుకొచ్చామని చూపిస్తా. ఇది అన్నం లేండి, పాడైపోయింది. ఇప్పుడు చూపించగానే ఎగబడతాడు నా మీదకి.
ముందు అది బాగుందో లేదో చెప్పు, తిను.
నేను చూసా.
ఆడికి పెట్టే మాకు.
పప్పుర్ణం
నేను చూసా. నేను చూసా.
ముందు నువ్వు తిని చూడు.
బాగుంది.
గాలి.
గారెలు ఇట్లా ఇట్లా.
అల్లు తిట్టా.
గంగా వాటరు నేను మొన్న కాశీ వెళ్ళినప్పుడు తీసుకొచ్చా. మా ఆయన ఎప్పటి నుండో రామేశ్వరం తీసుకెళ్ళమని అడుగుతున్నా. ఒకవేళ రామేశ్వరం తీసుకెళ్తే ఈ వాటర్ రామేశ్వరంలో కలపాలి. ఇది హబీబాబుకి సిరప్,
అమ్మా, రామేశ్వరం వెళ్ళిన వెళ్ళిన తర్వాత ఇంటికి రాకూడదంట.
వాటర్ బాబు. అయ్యో అవన్నీ ఎవరు పాటిస్తున్నారు కానీ.
వారిని మరి ఇది ఎలా పాటిస్తున్నావు?
ఇదిగో అరిసెలు బూరెలు నిన్న నోముల్లో పెట్టినవి.
ఇంకా అయ్యే తినే తెచ్చుకుంది. ఒకసారి నా కెమెరాలో హబీ కనపడుతున్నాడని చూడు, కనపడుతున్నాడా? ఇంకా నా హ్యాండ్ బ్యాగ్లో ప్రస్తుతానికి ఏం లేవు. నిన్నైతే నేను పెట్టా, ఇప్పుడు తీసేసా.
నువ్వు అన్నం పెడితే నేను బయలుదేరుతాను.
ఇంక ఇవన్నీ హబీ గారి బట్టలే. అలా ఆయనమ్మ ఇది హబీ బాబుకి అని చెప్పి ఇచ్చింది. ఇంక ఇవి కూడా హబీ బాబు బట్టలు, నా కోసం చేసిన కొన్ని.
అల్లి అల్లి అల్లి.
ఇది నీదేనా? నీది కదా,
నీళ్ళు నీళ్ళు నీళ్ళు.
నీళ్ళా? సరే. బట్టలే బట్టలు బట్టలు, ఎన్ని బట్టలు ఉన్నా కూడా నాకు అసలు బట్టలే లేనట్టే అనిపించిద్ది.
బోతులు బోతులు.
మీకు కూడా అంతేనా?
అమ్మ బోతులు.
బట్టలు ఇవన్నీ సర్దాలి ఇప్పుడు.
ఇది
సో ఊరు నుండి అయితే ఇవే తెచ్చుకున్నాం. టైం లేదు, లాస్ట్లో హడావిడి అయిపోయింది. మేము కూరగాయలు కూడా తీసుకొచ్చుకుందాం అనుకున్నాం, పైగా చాలా లగేజ్, వర్షము, మళ్ళీ పిల్లోడు, ఇవన్నీ ఆలోచించి చాలా వరకు తగ్గించామని ఫీల్ అవుతున్నాం నేను మరి ముఖ్యంగా.
అమ్మ అవి బాబు అవి బాబు.
ఇప్పుడు ఇవన్నీ సర్దేస్తా ఎక్కడెక్కడ. ఫస్ట్ మా ఆయనకు అన్నం పెట్టి ఆఫీస్కి పంపించాలి.
అమ్మ మా మా అవి బుష్.
అమ్మ హబీబాబు
అవి బా అవి గిట్.
హబీ అఫ్ పఫ్ కిట్ చెప్తావా? దా చూపించు. దా హఫ్ పఫ్ కిట్ కిట్.
అవ్ ఓ గిట్. గిట్. అలిగిట.
చాలా రోజులైంది తలకు అసలు నూనె పెట్టుకొని, 10 రోజులు 12 రోజులు అయింది. చక్కగా నూనె పెట్టేసుకున్నాను, కొంచెం ప్రశాంతంగా ఉంది, కొంచెం పీస్ఫుల్గా ఉంది నాకు. సో ఇప్పుడు ఇవన్నీ సర్దేస్తే ఇంకొంచెం ఎక్కువ ప్రశాంతత దొరికిద్ది నాకు. ఎప్పుడెప్పుడు సర్దుదామని వెయిట్ చేస్తున్నా, కానీ టైం ఇప్పుడు 1:30 అయింది.
అమ్మ అలిగి ఇదా మా
ఇది తీయకూడదు, ఇప్పుడు అన్నం తినాలి, ఇప్పుడు అన్నం టైం అయింది పదా.
వద్దు.
ఇది తినకూడదు, ఇది నీకు కాదు, ఇది నీకు కాదు ఇచ్చి. అందుకే నాన్న కూడా తినకుండా లేదు, అటు ఇటు అటు ఇటు తిప్పుతున్నాడు. మనం తినే కాదు ఇవి. సో బ్యాడ్ బాయ్ ఏంటో ఎగిరెగిరి కొడతాడు పెద్ద మగాడు. వచ్చాడండి, వచ్చాడండి, పెద్ద మగాడు వచ్చాడండి. పద పద, నాన్నకు అన్నం పెడదాం పా, నాన్నకు అన్నం పెడదాం పా. మన ఆఫీస్కి వెళ్ళాక ఇదిగో ఇవన్నీ సర్దేసుకొని నువ్వు కూడా ఆమె తినేసి నిద్రపోవాలి కాసేపు, సరేనా?
నాన్న.
పద పద, చాలా టైం అయింది.
నాన్న.
ఇంకా హవి చేసే అల్లరి చూసారు కదా ఎలా ఉండిద్దో హవితోటి. సో ఇంకా ఇప్పుడు నేను తెచ్చిన లగేజ్ అంతా సర్దడం స్టార్ట్ చేసా. అదేంటో కానీ ఎన్ని బట్టలు ఉన్నా సరే వేసుకోవడానికి ఏ బట్టలు కనిపించవు అనిపించిద్ది నాకు. నాకేమనిపించింది అంటే ఇట్లా లాంగ్ లాంగ్ ఫ్రాక్స్ ఉంటే బాగుండు అనిపించిద్ది. అప్పుడు ఈజీగా ఉండిద్ది అనమాట. మనం మ్యాచింగ్ ప్యాంట్ వేసుకునే పని లేదు, చున్నీ వేసుకునే పని లేదు, మంచిగా ఒక ఫ్రాక్ ఒక నైటీ లాగా వేసేసుకొని తిరిగేయచ్చు ప్రశాంతంగా అనిపించిద్ది. అలానే నైటీలు వేసుకోలేం కాబట్టి ఇలాంటి లాంగ్ ఫ్రాక్స్ నాకు బాగా ఇష్టం. సో ఇది నేను ఊరికి తీసుకెళ్ళాలా, ఇంక ఇక్కడికి రాగానే ఇది వేసేసుకున్నాను. ఇక ఊర్లో వేసుకున్న డ్రెస్సులు వేసుకున్నానంటే మీకు కూడా బోర్ కొట్టేసిద్ది. ఇక బట్టలు అయితే కుక్కుతున్నా, నిజం చెప్పాలంటే ఎక్కడికక్కడ కుక్కి పారేస్తున్నా. సో ఇక నిదానంగా సర్దుకోవాలి.
కదా దిగు.
46, 47,
అవి
అవి
48,
1 2 3 చెప్పేస్తున్నారు అన్నోళ్ళు చక్కగా.
అన్నోళ్ళు చూడు చదువుకుంటున్నారు చూడు, 47 48 అని.
నువ్వు దిగు, దిగు, కూర్చో
టైం ఎంత అయిందో చూసావా? టైం ఎంత అయింది? 2:30 అయ్యింది.
కూర్చో. ఎందుకు భయం?
ఎందుకే భయం? ఏం భయం నానా?
52,
ఎందుకు భయం? ఎప్పుడు దాకా ఆడావు అన్నోళ్ళతో?
51, 52, 53, 55, 56, 7, 58, 59, 60, 61, 62,
కూర్చో. అదిగో అన్నోళ్ళు ఆడేస్తున్నారు, నువ్వు ఒక్కడవే ఆడుకోవట్లే. అన్న ఇద్దరు ఆడుకుంటున్నారు. చూడు, అన్నేమో అది ఆడుతున్నాడు, నువ్వు ఈ అన్నం ఇది ఆడుతున్నాడు. నువ్వు కూడా తీసుకో, ఇంకోటి ఆడుకో.
దిగమ్మా.
56, ఒరే 61, 61, 62, 63,
సిన్సియర్గా చదువుకుంటున్నాడు. స్కూల్ లేకపోయినా సరే 3 రోజులు హాలిడేస్ ఇచ్చినా కూడా.
కూర్చో, వస్తా, కూర్చో.
62,
నువ్వు ఆఫీస్కి వెళ్తావు అర్థమైంది కొడుక్కి.
నేను అర్థమైంది.
65, 66, 67, 68, 69,
అయినా 2:30కు ఆఫీస్కి ఎవరు వెళ్ళేది?
69, 70, 71.
నేను వెళ్తాను, ఒక నిమిషం తీసుకుంటే.
వస్తుందా? నాన్న ర్యాపిడో బుక్ చేసుకొని ఆఫీస్కి వెళ్తున్నాడు తల్లి. 2:30 కాకపోతే అంతే.
ఏంది 2:30 వెళ్తున్నా?
ఎందుకంటే ర్యాపిడో మళ్ళీ ఇంటికి ఎట్లా వస్తారు?
మళ్ళీ ర్యాపిడోలోనే
దాంతో
బాయ్ చెప్పే నాన్నకి మనమే అదిగో అన్నోళ్ళతో ఆడుకుందాం సరేనా?
You,
bye అంట.
Bad, bad.
బ్యాట్తో ఆడుకుంటాడంట.
తీసి పెట్టమ్మా మళ్ళీ.
I do.
Auto వచ్చిందంట. బాయ్.
Bye, love you,
అబ్బో
love you.
Me too.
Me too.
సరే బాయ్.
మొన్న కామెంట్ వచ్చింది, అవి మీద ఉన్న ప్రేమలో కొంచెం ప్రేమ మీ ఆవిడ మీద కూడా చూపించండి అని.
సరే Bye.
Bye uncle.
దిగు దిగి చెప్పు నాన్నకు బాయ్. తర్వాత మళ్ళీ మా ఆయన ఆఫీస్కి వెళ్తుంటే బాయ్ చెప్పే రోజులు వచ్చినాయి. ఎలా ఉంది తల్లి నీకు ఫీలింగు? అలా నాన్న
Hi guys.
వెళ్ళిపోయాడు. ఈ హాయ్ గాయస్ అంటే జశ్వంత్ హాయ్ గాయస్ అని చెప్తున్నాడు. దాయ్యా చెప్దురా, కనపట్లేదురా.
Hi guys.
అరే తాయ్యా hi guys.
Hi guys. Hi guys.
Hi guys.
Hi guys.
Hi guys.
Hi guys.
పెద్దోడు అయిపోయినాడు ఆంటీ.
ఇన్ని రోజులు మీకోసం వెయిట్ చేసాం.
ఎవరు ఆంటీ? వీడియోనా?
అంటే మీకోసం చాలా రోజులు వెయిట్ చేసాం.
ఒరే తెల్లగా అయిపోయినారా?
చేశారా?
ఊడికి పోయి వచ్చా.
ఎలా అయ్యాడు?
తెల్లగా అయిపోయినాడు.
తెల్లగా అయ్యాడా?
తెల్లగా అయిపోయినావు అవి. హాయ్. వాడు ఊ అట
మీరు లేనప్పుడే మేము
కొంచెం మిమ్మల్ని చూసి కొంచెం యాక్షన్ ఎక్కువ చేస్తున్నాడు.
దేవాన్షి నేను.
మీరు పొద్దున్నుండి రాకపోతే లేరేమో అనుకుంటున్నా నేను.
నాకు ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి కదా ఆంటీ.
ఓకే,
నేను భగవద్గీత డిస్ట్రిక్ట్ లెవెల్కి సెలెక్ట్ అయ్యా.
అయ్యావా? బాగా చదువుతున్నావా?
ఆంటీ నన్ను తీయకండి.
దర్శిని వచ్చింది.
అవతారం కూడా బాగా నాది.
నేను క్లాసులో విన్.
బో ఏం విన్ అయ్యావయ్యా నువ్వు?
పోలీస్.
ఫస్ట్
ఎవరొచ్చారు?
మీ నాన్న.
ఎవరు నానా?
మీ నాన్న.
మా నాన్న, మీ నాన్న?
మీ నాన్న వాడి పెట్టుకుంటా.
వాచ్ పెట్టుకొని వచ్చావా రాలేదా?
వాడి పెట్టుకుంటా.
పెట్టుకుంటావా?
ఎవరమ్మా వచ్చారు?
చికెన్ లేవు.
చికెన్ లేదంట. ఇంకా ఇంకేం లేవు? మీ నాన్న నువ్వు చెప్పిన ఏం తేలేదు కదా, వెళ్ళిపోమాను.
చేపలు చేపలు.
ఏం తెచ్చాడు?
చేపలు.
ట్యాబ్లెట్ తెచ్చాడా? క్యాబేజ్ అంట, క్యాబేజ్ క్యాబేజ్.
చేపలు.
వారం వారం తీసుకొచ్చి మాకు పేర్లు కూడా గుర్తుపెట్టేలా చేస్తున్నావు పిల్లోడికి.
ఇవు. బజ్జి.
బజ్జీ అంట ఇవి. వామ్మో, ఏది మర్చిపోలేదు తల్లి నువ్వు. నెల రోజులు గ్యాప్ వచ్చినా సర్లే. మీ నాన్న వచ్చాడు, ఎక్కువ మరి
ఓకే.
మీదకి తీ.
ఆగు.
అల్లు పాకుతే చాలు.
ఎవరు
ఇగో ఇది పగలు కొట్టిస్తారంట వాళ్ళు.
ఎవరు పాలు కొట్టింది?
దశ.
ఇంకా
అవ్వ ఎందుకు?
ఐదు.
అవ్వ ఎందుకు పాలు కొట్టారు?
నేను వాటి పెట్టుకుంటా.
పెట్టుకో, తీసుకో.
ఎలా ఉంది ఆఫీస్?
బరువు చాలా బరువు ఇది, నువ్వు పెట్టుకోలేవు. అసలు చాలా బరువు మా.
బువ్వు. బువ్వు.
అంటే మేము ఇంట్లో ఉన్నప్పుడు ఒక నెల రోజుల తర్వాత వెళ్తున్నావు కదా, ఎట్లా అనిపించింది? మమ్మల్ని ఏమన్నా మిస్ అయ్యావా? హవిని మిస్ అవుతావులే, నన్నేం మిస్ అవ్వవు నాకు తెలుసులే.
తొక్కు పాటు.
సరే.
తొక్కి పారేస్తున్నావు నువ్వు.
అన్నులు
పడిపోతావు తొక్కు పారేసే దానిలో. వెనక్ కిందకు పడ్డావు అనుకో అవి ఇంకెందుకు పనికిరావు నువ్వు, అర్థమవుతుందా? బాల్ తొక్కకూడదు నాన్న బాలు.
అమ్మ నాన్న
అమ్మ నాన్న అమ్మ నాను చెప్పింది అదే మరి, చెప్తే వినాలి నాన్న హవి.
అమ్మ అమ్మ
తీనా
వాయు పెట్టుకో.
వాచ్ పెట్టుకోలేదా నానా? మూతి తుడుచుకోవా? ఏం తెచ్చాడు మీ నాన్న?
బలి తీసాను.
బజ్జీ తెచ్చాడా? నిజంగానే నానా? ఇష్టమా నీకు? బాగుందా? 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 సూపర్. టైం ఇప్పుడు 8 o'clock అవుతుంది. సో ఇక్కడితో అదిగో టైం అంట, అక్కడ ఉందంట టైము. సో ఇక్కడితో ఏంటి కెమెరా ఎంత బ్లర్ బ్లర్గా ఉంది. సో ఇక్కడితో వీడియో ఎండ్ చేసేస్తున్నా. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయండి చెప్పు నాన్న, లైక్ చేయండి,
నెట్టిని
కామెంట్ చేయండి,
కాముదేది
సబ్స్క్రైబ్
చేసే.
చేసుకోండి. ఓ తల్లి.